హాయ్ అండి, కొబ్బరి మామిడి తురుము పచ్చడి చేసి చూపిస్తాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి కొట్టుకుని ఇలా తురుముకుని పెట్టుకోవాలి. తర్వాత మనం మామిడికాయ కూడా తురుముకుని పెట్టుకుని రెండు కలుపుకోవాలి. కొద్దిగా అల్లం తురుము కూడా వేసాను నేను. తర్వాత సాల్ట్ పసుపు వేసుకుని కలిపేసుకోవాలండి. ఇదంతానే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మాకైతే ఆంధ్రాలో ఎక్కువ చేస్తారు ఈ మామిడికాయల సీజన్ అయితే ఏ ఫంక్షన్ అయినా ఈ పచ్చడి వేస్తారండి. తర్వాత అది కలుపుకుని పక్కన పెట్టుకుని మనం పోపు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా జీలకర్రని, తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నానండి నేను. పచ్చిమిర్చి అల్లం నూరేసన్నా కలుపుకోవచ్చు. అలా పచ్చిదానికన్నా ఇలా బాగుంటుంది. చీలికలు పచ్చిమిర్చి చీలికలు బాగుంటాయి మనం అన్నం తింటే తిన్నాకి. అందుకని ఇలా వేస్తాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి వేయించుకున్న కొద్దిగా కరివేపాకు కరివేపాకు ఫ్రెష్ తీసినప్పుడు కొంచెం దూరంగా నుంచోండి, మీద నిండా పడుతుంది ఆయిల్ వచ్చి. ఒక చిటికెడు పసుపు కూడా వేసాను. మనం నూనెలో పసుపు వేస్తే కలర్ బాగా వస్తుందండి. అది పులిహోరలాగా అనిపిద్ది మనకి కొబ్బరి పచ్చడి. స్టవ్ ఆపేసి దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లగా అయినాక వేసుకోవాలి. వేడి మీద వేస్తే కొంచెం ఒగరు వచ్చినట్టు అనిపిద్ది పచ్చడి. చల్లారిపోయాక అందులో వేసి కలిపేసుకోవడం అండి పోపులు వేసుకుని. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది పచ్చడి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.